నిన్న జరిగినటువంటి ఎయిర్ షో, ఆ ఎయిర్ షోలో తేజస్ కూలడం, ఈ అంశానికి సంబంధించి Pardhasarathi potluri గారికి సంబంధించినటువంటి ఒక కథనం చూద్దాం. దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ కూలిపోవడానికి కారణాలు ఏమిటో దర్యాప్తు జరిపి నివేదిక ఇచ్చేదాకా ఆగనవసరం లేదు, ఇవే సాక్ష్యాలు అన్నటువంటి దాంతో డీటెయిల్డ్గా ఇచ్చుకొచ్చారు. అందులో ఓవరాల్గా చూస్తే భారత్ వాయుసేన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ నిన్న దుబాయ్ ఎయిర్ షోలో కుప్పకూలిపోయింది. Pilot wing commander Namansh Syal చనిపోయాడు. అల్ మక్టోమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దుబాయ్లో జరుగుతున్న ఎయిర్ షోలో నిన్నటితో మూడో రోజు ముగియనున్న సందర్భంలో తన చివరి ఆక్రోబాట్ విన్యాసాల సందర్భంగా తేజస్ జెట్ ఫైటర్ పైలట్ అకస్మాత్తుగా ఇంజన్ థ్రస్ట్ని కోల్పోయాడు. దాంతో విమానం వేగంగా నేలను ఢీకొట్టి ఇంధనం మండటంతో మంటలో కాలిపోయింది. తేజస్ పైలట్కి ఎజెక్ట్ అయ్యే సమయం దొరకలేదు. భారత రక్షణ శాఖ లోతుగా దర్యాప్తు మొదలుపెట్టింది. దుబాయ్లో ఎవరన్నా విద్రోహ చర్యకు పాల్పడి ఉంటారా? అలాంటి జరిగే అవకాశం ఉండదు. 3 రోజులు ఎయిర్ షో ఉంటే వివిధ దేశాల విమానాలు టర్మాక్ మీద వరుసగా పార్క్ చేసి ఉంటాయి. రాత్రిపూట దుబాయ్ అనే కాదు, ఎక్కడ ఎయిర్ షో జరిగినా భద్రత కట్టుదిట్టంగా ఉంటుంది. సంబంధిత దేశానికి చెందిన విమానం తాలూకా పైలట్స్, ఇంజనీర్లు, సహాయక సిబ్బంది వివరాలు ఆతిథ్య దేశానికి ముందే ఇస్తారు. ఆతిథ్య దేశ సెక్యూరిటీ సిబ్బంది ఆయా దేశాలు ఇచ్చిన వ్యక్తుల వివరాలను పరిశీలించి ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తాయి. ఐడెంటిటీ కార్డ్స్ ఉన్న వారినే టర్మాక్ మీదకి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. సందర్శకులకు దూరం నుండి చూడటానికి మాత్రమే అనుమతి ఉంటుంది. రాత్రివేళ ఆ ప్రాంతం మొత్తం సీల్ చేస్తారు. సెర్చ్ లైట్స్, సీసీటీవీ కెమెరాలతో భద్రత పటిష్టంగా ఉంటుంది. వెలుతురు రాగానే పైలట్, మెయింటెనెన్స్ ఇంజనీర్లు, సహాయక సిబ్బంది వాళ్ళ వాళ్ళ విమానాల దగ్గరికి వెళ్ళి చీకటి పడేదాకా అక్కడే ఉంటారు. సహాయక సిబ్బంది ఇంజనీర్ల అనుమతి లేకుండా విమానం మీదకి ఎక్కడం, విమానం కిందకి వెళ్ళడం చేయలేరు. పైలట్ నిరంతరం తన విమానాన్ని చూస్తూనే ఉంటాడు. మెయింటెనెన్స్ ఇంజనీర్ ఏదైనా చేయాలంటే పైలట్కి చెప్పి తాను ఏం చేయబోతున్నాడో తెలియజేసి లాగ్ షీట్ మీద పైలట్ సంతకం చేశాక తను పని చేయగలుగుతాడు. ప్రతి పని మినిట్స్లోతో సహా లాగ్ షీట్లో రాయాల్సి ఉంటుంది. పైలట్, ఇంజనీర్ ఇన్ఛార్జ్తో సహా అందరికీ సంతకాలు ఉండాలి. 6 నెలల క్రితం తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో బ్రిటన్ రాయల్ నేవీకి చెందినటువంటి F-35 pilot విమానానికి దగ్గరలోనే టర్మాక్ మీద పడుకున్నాడు తప్పితే విమానం వదిలి వెళ్ళలేదు. అది పైలట్ బాధ్యత. తేజస్ యాక్రోబాట్ విన్యాసాలు చేస్తున్న సమయంలో పైనుండి నేలకు దగ్గరగా దిగి తిరిగి పైకి వెళ్లే సమయంలో ఇంజన్ తన థ్రస్ట్ను కోల్పోయింది, కింద పడిపోయింది. చివరి నిమిషంలో ఇంజన్ మిస్ఫైర్ అయిన శబ్దం వినబడింది. అంటే మిస్ఫైర్ కావడానికి ముందే పైలట్ విన్యాసంలో భాగంగా వేగంగా కిందకి దిగి తిరిగి విమానాన్ని పైకి లేపే ప్రయత్నంలో భాగంగా ఇంజన్ వేగాన్ని పెంచాడు. కానీ ఇంజన్ మిస్ఫైర్ అయిపోయి థ్రస్ట్ దొరక కింద పడిపోయింది. చివరి సెకండ్లో ఫట్ అనే శబ్దం వినిపించిన తర్వాత కింద పడిపోయింది. High speed negative G roll pull up turn అనేది ఏరోబాటిక్ మాన్యువర్. ఈ విన్యాసం ఎయిర్ షోలో చేస్తుంటారు అన్ని దేశాల పైలట్లు. Of course heavy weight, medium weight విమానాల కంటే లైట్ వెయిట్ విమానాలు, ముఖ్యంగా సింగిల్ ఇంజిన్ విమానాలతో చేయడం తేలికే అయినా సింగిల్ ఇంజిన్ ఉండడం వల్ల రిస్క్ ఎక్కువ. అప్స్కేల్ సమయంలో 2 ఇంజిన్లు ఉన్న విమానాలు ఒకటి పని చేయకపోయినా రెండోది అందుకుంటుంది. అదే సింగిల్ ఇంజిన్ అయితే పైకి లేచే సమయంలో ఒకే ఇంజిన్ ఉండటం వల్ల ఏదైనా టెక్నికల్ గ్లిచ్ ఏర్పడితే రికవర్ అవ్వడం కష్టం. తేజస్ కుప్పకూలడానికి కారణం జనరల్ ఎలక్ట్రిక్ GE 404 engine పనిచేయకపోవడమే కారణం. కానీ పైలట్ తప్పిదం ఏమాత్రం కాదు. పైలట్ ఎజెక్ట్ ఎందుకు కాలేకపోయాడు? ఎజెక్ట్ అయ్యేంత సమయం లేదు అక్కడ. పైలట్ ఇంజిన్ మీద ఉంటే విశ్వాసంతో విమానాన్ని నడుపుతాడు ఏ దేశంలో అయినా సరే. అదే ఇంజిన్ అకస్మాత్తుగా పనిచేయకపోతే ఎవరైనా ఏం చేయగలరు? అప్పుడే కొంతమంది విశ్లేషణలు చేసేస్తున్నారు, తేజస్ గింగిరాలు తిరుగుతూ కుప్పకూలిపోయిందంట. ఇది అపోహ. నిజమేంటి? తేజస్ని డిజైన్ చేసింది ఇంటర్నెస్ట్ కోసం.
ఇంటర్సెప్ట్ కోసం, అంటే మన దేశ సరిహద్దు దాటి చొరబడే శత్రు విమానాలను అడ్డుకోవడం కోసం. తేజస్ అటాక్ ఫైటర్ జెట్ కాదు, కేవలం అడ్డుకోవడానికి మాత్రమే. అడ్డుకోవడానికి విమానం తేలిగ్గా ఉండాలి, వేగంగా ప్రతిస్పందించాలి. శత్రు విమానాలు మన దేశంలోకి చొరబడి వాటి లక్ష్యాలను చేరుకుని దాడి చేయకుండా ఆలస్యం చేయడం కోసం డిజైన్ చేశారు. కాలపరిమితి తీరిన MiG-21 స్థానంలో తేజస్ని ప్రవేశపెట్టడానికి మాత్రమే డిజైన్ చేశారు. తేజస్లు వేగంగా ప్రతిస్పందించి శత్రు విమానాలను దారి మళ్లించి ఆలస్యం చేస్తాయి. ఈలోపు సుఖోయ్ 30 MKI లాంటి ఎయిర్ సుపీరియర్ ఫైటర్ జెట్స్ అక్కడికి చేరుకుని తలపడతాయి. ఇది ఇంటర్సెప్టర్ చేసే పని. హైదరాబాద్ రోడ్ల మీద మహేంద్ర బొలెరో వాహనాలను ఇంటర్సెప్టర్గా వాడటం మనం చూస్తున్నాం కదా. సో 35 ఏళ్ల క్రితం అప్పటి అవసరాల కోసం డిజైన్ చేశారు. Tejas design unstable delta wing కాన్ఫిగరింగ్తో చేశారు. తేజస్ డెల్టా వింగ్ అనేది నిలకడగా ఉండదు. ఎంజిలిటీ అంటే చురుగ్గా కదలడం కోసం డిజైన్ చేశారు. కాబట్టి ఇంజిన్ థ్రస్ట్ లేకపోతే తిరుగుతూ పడిపోతుంది. జస్ట్ త్రాచుపాము ముంగిస పోరాటంలో ముంగిస ఎజిలిటీ అంటే వేగంగా కదలడం అనేది ముంగిస పాము కాటు నుండి తప్పించుకుని బ్రతకగలుగుతుంది. అన్స్టేబుల్ డెల్టా వింగ్ డిజైన్ అనేది కావాలని చేసిందే కానీ అది లోపం కాదు. తేజస్లో పైలట్ సౌలభ్యం కోసం ఫ్లై బై వైర్ టెక్నాలజీని అమర్చారు. General David L Goldfein, America air ఫోర్స్కి చెందినటువంటి chief of staff general David L Goldfein 2018లో మన దేశ పర్యటనకు వచ్చి రాజస్థాన్లో జోధ్పూర్ ఎయిర్ బేస్ నుండి తేజస్ 40 నిమిషాలు నడిపాడు. డేవిడ్ వెనకాల కూర్చున్నది అప్పుడు Indian air force vice marshal AP Singh గారు. ఏపీ సింగ్ గారు మన దేశ నేషనల్ ఫ్లైట్ టెస్టింగ్ సెంటర్కి ప్రిన్సిపల్ డైరెక్టర్గా ఉన్నారు. 2018లో 40 నిమిషాలు తేజస్ నడిపి ల్యాండ్ అయ్యాక డేవిడ్ గోల్డ్ఫిన్ ఎక్సలెంట్ అన్నాడు. ఇండియా చేసిన డిజైన్ అన్ని లైట్ వెయిట్ విమానాల్లోకి the best అన్నాడు. ఒక దశలో అమెరికన్ నేవీ కోసం శిక్షణ ఇవ్వడానికి తేజస్ని కొనాలని ప్రతిపాదన ఉండేది. డేవిడ్ తేజస్ నడిపి చూసిన తర్వాత అది మరింత బలపడింది. అమెరికన్ నేవీ దగ్గర శిక్షణ కోసం వాడే T-45 గోష్వాక్ విమానాలు పాతబడిపోవడంతో తేజస్ని కొనడానికి ట్రయల్ చూడడానికే డేవిడ్ భారత్కు వచ్చాడు. కానీ రాజకీయ కారణాల వల్ల అది మూలన పడేశారు. అమెరికా కనుక తేజస్ ట్విన్ సీటర్ విమానాలను తన నేవీ కోసం కొంటే ఇతర దేశాలు కూడా కొంటాయి సహజంగా. అమెరికన్ ఆయుధ ల్యాబీకి అది ఇష్టం ఉండదు. దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ కూలిపోవడానికి కారణాలు ఏంటో దర్యాప్తు జరిపి నివేదిక ఇచ్చేదాకా ఆగనవసరం లేదు. ఇగో సాక్ష్యాలు. జనరల్ ఎలక్ట్రిక్స్ ఏరోస్పేస్లో కార్మికుల సమ్మె. జీఈ ఏరోస్పేస్కి చెందిన కార్మిక సంస్థ యునైటెడ్ ఆటో వర్కర్స్లో సభ్యత్వం కలిగిన 600 మంది కార్మికులు ఆగస్టు చివరి వారం నుండి సెప్టెంబర్ 15 వరకు సమ్మె చేశారు. దాదాపుగా 22 రోజుల పాటు ప్రొడక్షన్ నిలిచిపోయింది జీఈ ఏరోస్పేస్లో. కనీస వేతనాలు పెంచమని డిమాండ్, కానీ జీఈ ఏరోస్పేస్ వెంటనే ఒప్పుకోలేదు. సమయానికి వేతనాలు చెల్లించాలని డిమాండ్, అంటే జీఈ ఏరోస్పేస్ తన కార్మికులకు సమయానికి వేతనాలు చెల్లించలేకపోతుందనే కదా అర్థం. జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని డిమాండ్, అంటే ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో అనే సమస్య ఉన్నట్టే కదా. కార్మికులకు హెల్త్ కేర్ కోసం నిధులు ఇవ్వాలి. ఓ అగ్రరాజ్యంలో కార్మికులకు కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఆరోగ్య బీమా అది ఉచితంగా లేవన్నమాట. జీఈ ఏరోస్పేస్ కార్మికుల సమ్మె వల్ల ఎఫెక్ట్ అయినవి ఏంటి? ఇవండాలే ఓహియోలలోని ప్లాంట్స్, ఎర్లాంగర్ క్యాంటకీలోని డిస్ట్రిబ్యూషన్ ఫెసిలిటీలు. 22 రోజుల సమ్మెలో ఎలా విరమణైంది? కనీస వేతనాలు పెంచడానికి ఒప్పుకుంది యాజమాన్యం. హెల్త్ కేర్ కోసం బీమా కాకుండా అదనపు క్యాష్ పేమెంట్స్ ఇస్తాను రాతపూర్వక అగ్రిమెంట్ జీఈ ఏరోస్పేస్ యాజమాన్యం సంతకం పెట్టిన తర్వాత సమ్మె విరమించారు. జీఈ ఏరోస్పేస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థ 22 రోజుల పాటు కనీస వేతనాల కోసం చేసిన సమ్మెను చూస్తూ ఉండిపోయిందంటే జీఈ ఏరోస్పేస్ నష్టాల్లో ఉన్నదనే కదా అర్థం. రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతుల మీద చైనా నిషేధం విధించి 6 నెలలు అవుతుంది. చైనా రేర్ ఎర్త్ మినరల్స్ మీద నిషేధం విధించే సమయానికి అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ దగ్గర 3 నెలలకు సరిపడా మాత్రమే రేర్ ఎర్త్ మినరల్స్ స్టాక్స్ ఉన్నాయి. చైనాకి తెలుసు అమెరికన్ ఆయుధ సంస్థల నుండి ఎప్పుడు ఆర్డర్ వస్తుందని. ఖచ్చితంగా టైం చూసి నిషేధం విధించింది. చైనా విధించిన నిషేధం అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్కి చావు దెబ్బ. ఎందుకంటే raw material America, Canada, Australia, Russia, Bharat మరియు ఆఫ్రికాలో ఉన్నాయి. కానీ వాటిని వెలికి తీసి చైనాకి పంపించాల్సింది ప్రాసెస్ కోసం. ప్రపంచంలోని అన్ని దేశాలకి 80% రేర్ ఎర్త్ మినరల్స్ని ప్రాసెస్ చేసే ఎగుమతి చేస్తుంది చైనా మాత్రమే. మిస్సైల్స్, రాడార్, జెట్ ఇంజన్లో రేర్ ఎర్త్ మినరల్స్ అవసరం ఉంటుంది. GE, Boeing, Pratt and Whitney, Rolls Royce, Raytheon, Lockheed Martin లాంటి సంస్థలు రేర్ ఎర్త్ మినరల్స్ కొరతను ఎదుర్కొంటున్నాయి. ఇప్పటికే వాడుకలో ఉన్న వాటి కోసం స్పేర్ పార్ట్స్ సప్లై చేయాల్సి ఉండగా అరకొరగా అది విపరీతమైన జాప్యంతో సప్లై చేస్తుంది జీఈ. అమెరికన్ ఆయుధ సంస్థలు నమ్మడానికి వీల్లేదు. స్పేర్ పార్ట్స్ తయారీలో నిర్దేశిత రేర్ ఎర్త్ మినరల్స్ని కలిపి తయారు చేయాల్సి ఉంటుంది. కానీ కొరత వల్ల ఎగుమతి చేయడానికి ఉద్దేశించిన వాటిలో ప్రమాణాలు పాటించక ఎగుమతి చేస్తే తేజస్లు ఎలానే కూలిపోతాయి. మొదటి తేజస్ 2001లో గాల్లోకి ఎగిరిన తర్వాత 2010 కల్లా పూర్తి స్థాయిలో ఐఏఎఫ్ ఆపరేషన్లోకి వస్తుంది అనుకున్నాం నాలాంటి వాళ్ళు. 2025 వచ్చినా ఇప్పటికీ పూర్తి స్థాయిలో తేజస్ ఐఏఎఫ్లు చేరలేకపోయాయి. Boss is always right, customer is always right. ఇక్కడ బాస్ భారత ప్రభుత్వం, వినియోగదారుడు ఐఏఎఫ్. మధ్యలో నలిగి చేస్తుంది హెచ్ఏఎల్. అఫ్కోర్స్ మన దేశంలో ఉన్నంత రెడ్ టేపిజం మరే దేశంలో ఉండదేమో. 1990లో సోవియట్ యూనియన్ వచ్చిన అయ్యాక సోవియట్ యూనియన్లో భాగంగా ఉన్న రిపబ్లిక్ స్టేట్స్లో ఉన్నటువంటి చాలామంది ఏరోస్పేస్ ఇంజనీర్లకు పని లేకుండా పోయింది. చాలామంది భారత్ వైపు చూశారు. అప్పటికి మన తేజస్ ప్రాజెక్ట్ టేబుల్ మీద డిజైన్ వరకే పరిమితమైంది. భారత్లో స్థిరపడి తేజస్ ప్రాజెక్ట్ కోసం ఆర్ఎండీలో పనిచేయడానికి ఉత్సాహం చూపించారు మాజీ సోవియట్ రిపబ్లిక్ చెందిన ఏరోస్పేస్ ఇంజనీర్లు. కానీ మన దేశంలో ఉన్న రెడ్ టేపిజం గురించి విని ఒక్కడంటే ఒక్క సోవియట్ ఏరోస్పేస్ ఇంజనీర్ భారత్కి రాలేదు. చాలా వరకు చైనా వెళ్ళిపోయారు. కొందరు అమెరికా వెళ్ళి స్థిరపడి అక్కడ డిఫెన్స్ ఇండస్ట్రీలో పనిచేసి రిటైర్ అయ్యారు. అసలు అమెరికా డిఫెన్స్ ఇండస్ట్రీ అభివృద్ధికి మూలకారకులు జర్మన్ యూదు సైంటిస్టులు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో హిట్లర్ యూదుల్ని చంపుతున్న తరుణంలో జర్మనీ నుండి పారిపోయి మొదట ఇంగ్లాండ్కి చేరుకున్న ఆ తర్వాత అమెరికాకు వలస వెళ్ళి అక్కడ అభివృద్ధికి కారకులయ్యారు. రెండో ప్రపంచ యుద్ధ సమయానికి అమెరికా అభివృద్ధి చెందిన దేశమే. కానీ యుద్ధం తర్వాత అమెరికాని అగ్రరాజ్యంగా నిలపడంలో యూదులదే ప్రధాన పాత్ర. ప్రస్తుత అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ని శాసిస్తున్నది యూదులే. మనం కనీసం రష్యలను ఆకర్షించలేకపోయాం 1990లో. మొదటి నుండి అంటే 83లో తేజస్ ప్రాజెక్ట్ నుండి ఆమోదం పొందినప్పటి నుండి నత్తనడకే వేగం పుంజుకున్నది 2014 తర్వాత. అలానే అంతా సవ్యంగా లేదు. తేజస్ డిజైన్ మరియు అభివృద్ధి చేసింది, కానీ అడుగు అడుగున అవాంతరాలే. డాక్టర్ కోట హరినారాయణ గారు 2 దశాబ్దాల పాటు ఏడీఏకి ప్రోగ్రామ్ డైరెక్టర్గా మరియు చీఫ్ డిజైనర్గా ఉన్నారు. తేజస్ ఎల్సీఏ ప్రోటోటైప్ డిజైన్ పూర్తి అయ్యే సమయానికి ఐఏఎఫ్ నుండి మార్పులు, సవరణలు, కొత్త చేర్చమని డిమాండ్ వచ్చాయి. అవి పూర్తవడానికి మరో 2 ఏళ్ళు పట్టేది. అప్పటికి ఏదో ఒక జెట్ ఫైటర్లో ఫలానా ఫీచర్ కొత్తగా వచ్చింది, అది కావాలనేది ఐఏఎఫ్. ఇలా ఇంటర్సెప్టర్ జెట్ కాస్త మల్టీ రోల్ ఫైటర్ జెట్గా రూపాంతరం చెందింది. ఇక్కడ ఎవరిని నిందించి ప్రయోజనం లేదు. ఏడీఏ, హెచ్ఏఎల్ నిరంతరం పనిచేస్తూనే వచ్చాయి. ఐఏఎఫ్ అడిగే దేశ రక్షణ కోసమే అని అనిపిస్తుంది. కానీ తేజస్ ఎయిర్ ఫ్రేమ్ డిజైన్ చేస్తున్న దశలోనే తమకేం కావాలో స్పష్టంగా చెప్పి దాని మీదనే స్థిరంగా ఉండిపోయి ఉంటే ఈ పాటికి 4 స్క్వాడ్రన్ల ఆపరేషన్లు ఉండేవి. రాజకీయ సంకల్పం లేకపోవడం పెద్ద నష్టం మన దేశానికి. బలమైన రాజకీయ సంకల్పం ఉండి 2000 నాటికి MiG-21 స్థానంలో తేజస్లు ఉండేవి. మన నాయకులకి విదేశాల నుంచి కొంటే కమిషన్లు వస్తాయి. ఏ దేశానికైనా ఫైటర్ జెట్ ప్రోగ్రాం పూర్తవడానికి 15 ఏళ్ళ నుండి 18 ఏళ్ళు పడుతుంది ఫైనల్ ఆపరేషన్ సర్టిఫికేట్ రావడానికి. ఈ లెక్కను చూస్తే తేజస్ 1983లో మొదలుపెట్టారు. అంటే 2000 కల్లా ఫైనల్ ఆపరేషన్ సర్టిఫికేట్ రావాల్సి ఉంది. కానీ 2001లో ఇనిషియల్ ఆపరేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. అసలు తేజస్ వాడటానికి వాడకానికి అని కావేరీ ఇంజిన్ ప్రాజెక్టు మొదలుపెట్టారు. కానీ తేజస్ ఎయిర్ ఫ్రేమ్ డిజైన్ పూర్తయ్యాక కూడా కావేరీ ఇంజిన్ పూర్తి కాలేదు. దాంతో ఎయిర్ ఫ్రేమ్లో మార్పులు చేసి GE F404 engine అమర్చారు. మొదట్లో GE F404 engine తేజస్కి అండర్ పవర్ని ఇస్తుంది అనే వార్తలు వచ్చాయి. ఇంజిన్ ఇన్లెట్ కోసం మార్పులు చేసిన తర్వాత తగినంత పవర్ దొరికింది. ఇన్ని బాలారిష్టాలు దాటుకుని IAF నుండి ఆర్డర్ తీసుకుంది HAL. Bharat సొంతగా ఫైటర్ జెట్ ఇంజిన్ తయారు చేసుకోవడం ఏ దేశానికి ఇష్టం ఉండదు, లేదు కూడా. ఆసియాలోనే కాదు ప్రపంచంలోనే భారతదేశం ఫైటర్ జెట్స్కి అతిపెద్ద మార్కెట్ రష్యా. అమెరికా, ఫ్రాన్స్ దేశాలు భారత్ మార్కెట్ కోల్పోతే సొంతగా ఇంజిన్ తయారు చేసుకోగలిగితే రష్యా సుఖోయ్ నుండి ఏ దేశమైనా ఒకేసారి 272 ఫైటర్ జెట్స్ కొనగలదా మనం కొన్నాం. అఫ్కోర్స్ రష్యాకి డబ్బులు కట్టి లైసెన్స్ తీసుకుని HAL తయారు చేస్తుంది. అలాంటిది రష్యా మన మార్కెట్ వదులుకుంటుందా? భారత్ సొంతగా జెట్ ఇంజిన్ తయారు చేసుకోవాలనే సంకల్పం మంచిదే కానీ మొదటి నుండి నిర్లక్ష్యం చేసి చివరిలో హడావిడి పట్టడం ఎంతవరకు సబబు? మన దేశంలో మెటీరియల్ సైన్స్లో ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు తక్కువ. మెటీరియల్ సైన్స్, మెటలార్జికల్ సైన్స్లో నైపుణ్యం ఉన్నవాళ్ళు లేరు. జెట్ ఇంజిన్ కోసం మెటలార్జికల్ సైన్స్లో నైపుణ్యత ఉన్న వాళ్ళు కావాలి. ఫైటర్ జెట్ ఫ్రేమ్ బాడీ నిర్మాణం మెటీరియల్ సైన్స్లో నైపుణ్యం కావాలి. జెట్ ఇంజిన్లో టర్బైన్ బ్లేడ్స్ తయారు చేయాలంటే సింగిల్ క్రిస్టల్ టెటానియం అల్లాయ్ కావాల్సి ఉంటుంది. ఇంకా ఇతర అంశాలు ఉన్నాయి కానీ ఇంజనీర్లు లేరు. 2010లో చైనా జెట్ ఇంజిన్ విషయంలో మనం అప్పుడున్న స్థితిలోనే ఉండేది. కానీ విదేశాల్లో పనిచేస్తున్న చైనా ఇంజనీర్లు వందల్లో చైనాకి చేరుకుని జెట్ ఇంజిన్ రూపకల్పనలో పాలు పంచుకున్నారు. 2019 కల్లా చైనా తన మొదటి WS-10 jet engine J-10కి బిగించి వాడడం మొదలుపెట్టింది. అఫ్కోర్స్ చైనాలో పనిచేయడానికి ఉత్సాహం చూపించే వాళ్ళని ప్రోత్సహిస్తారు. మన దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల అవకాశం ఉండదు. డిఫెన్స్ రంగం మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల చేతిలో ఉంది. పనిచేయకపోతే ఉద్యోగం పోతుందనే భయం ఉండదు. మన దేశ రక్షణ రంగంలో పనిచేయాలని ఉత్సాహం ఉన్న మన దేశ ప్రభుత్వ రంగ సంస్థల వర్కింగ్ స్టైల్ తెలుసు కాబట్టి ఇబ్బంది ఎదురవుతున్నటువంటిది. ఓవరాల్గా ఈ పరిణామాలన్నింటి మధ్యన జరిగినటువంటి అంశమే ఇది అన్నటువంటిది హైలైట్ చేశారు.